ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షత వహించిన మన రాష్ట్ర అధ్యక్షుల వారు గోపిన్ రాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవికుమార్ గారు, అలాగే తోటి సంఘ మిత్రుడు సంజీవ్ అన్న గారు, నా ప్రియతమ మిత్రుడు, ప్రియమైన మా తోటి ఉద్యమం నడిపించిన మన కండ వెంకటేశ్వర్ల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా రాజశేఖర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు, మరియు శ్రీను కరీంనగర్ శ్రీను గారు, పెద్దపల్లి అధ్యక్షుడు మన కుమారన్న గారు, సలహాదారులు పెద్దలు నిమిష యాదన్న గారు కిందికి పోయారు, ఇంకో పెద్ద మంది సలహాదారులు గారు, మన నల్గొండ జిల్లా అధ్యక్షుడు కురాకుల విజయ్ కుమారు, ఎల్బీనగర్ అధ్యక్షుడు రవి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర్లు, మహాబాదు అధ్యక్షుడు నరేష్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో రేపు జరగబోయే 7 తారీఖు నాడు 1,00,000 డప్పులతోటి 1000 గొంతులని కార్యక్రమం తీసుకున్న మన నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డు గ్రహీత, మన 30 సంవత్సరాల ఉద్యమ నేత మన మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ముందుగా అతనికి మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ నుంచి పేరు పేరున అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని మన గిరిజన తెగలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు 33 తెగలు ఉండేవి. తెలంగాణ ఏర్పడ్డాక ఇప్పుడు దాదాపు తొమ్మిది తెగలు ఉన్నాయి. ఈ తొమ్మిది తెగలల్లో వర్గీకరణ జరిగితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి చాలాసార్లు మేధావులతోటి, రాష్ట్ర నాయకత్వంతో మన ఎరకలాస్కు వర్గీకరణ జరిగితే ఎట్లా ఉంటుందని చెప్పేసి చర్చలు జరిగినాయి. కానీ చాలామంది ఎంప్లాయీస్ భిన్నాభిప్రాయాలు తెలియజేసినారు. భిన్నాభిప్రాయ భిన్నంగా మనం ఎటువంటి ఉద్యమం చేయకుండా ఎరకల వాళ్ళం, ఎస్టీ వాళ్ళం 30 సంవత్సరాలలో మందకృష్ణ మాదిగ అన్న ఉద్యమం నేపథ్యంలో సుప్రీంకోర్టు, సెంట్రల్ గవర్నమెంట్ వర్గీకరణ అంగీకరిస్తామని చెప్పి తీర్పు ఇవ్వడం అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు చాలా మందకృష్ణ మాదిగన్నకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం సంఘం తరపు నుంచి. ఎందుకంటే 30 సంవత్సరాల్లో మనం ఉద్యమం చేయకున్నా కానీ అన్న ద్వారా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వచ్చింది కాబట్టి మనకు మన ఫలాలను కొన్ని గిరిజన తెగలు రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వారు సద్వినియోగం చేసుకున్న కాబట్టి మన అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు వర్గీకరణ కావాలి అని చెప్పేసి, అన్న మేము బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో మీటింగు సదస్సు ఏర్పాటు చేస్తాం, తప్పకుండా రావాలని చెప్తే రాష్ట్ర అధ్యక్షుడి ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కంపల్సరీ వస్తామని చెప్పేసి ఈరోజు డేట్ వేయడం జరిగింది. రేపు జరగబోయే 7వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మన ఎరకల ప్రజలు ఎక్కడున్నా కానీ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి భారీ ఎత్తున తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునిస్తున్నాం. ఎందుకంటే మన వంతుగా మనం సహకరిస్తే రేపటి నాడు పెద్దన్న మందకృష్ణ మాదిగగా ఎస్టీ వర్గీకరణ అయితదాకా తెలియకున్నా కానీ మనకు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎరకలాస్ కానీ వర్గీకరణకు కానీ మద్దతు ఇస్తాడని చెప్పి ఆశాభావంతో మనంగా సహకరించాలని చెప్పేసి కోరుతున్న రాష్ట్ర కమిటీ ఎరకల ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.